ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో మలాకి రాసినటువంటి గ్రంథం మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. అప్పుడు నీతి గల వారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు అని వ్రాయబడి ఉంది. In English, "Then once more you shall see the distinct distinction between the righteous and the wicked, between one who serves God and one who does not serve Him" అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు పరలోకము నుంచి చూస్తున్నాడు. దేవుణ్ణి వెదకు వారెవరో, వెదకని వారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, సేవించని వారెవరో అని ఆయన పరలోకం నుండి చూస్తున్నాడు. కనుక ఆయనకు విధేయులై ఉందుముగాక. ఆమేన్.